హలో ఫ్రెండ్స్, నేను Naga Lakshmiని బొంబాయి రవ్వ ఉప్మాతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా బొంబాయి రవ్వని వచ్చి ఏ గ్లాస్ అయినా సరే ఒక గ్లాస్ కొలత పెట్టుకోండి. నేతిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, బంగాళదుంప తరిగి పెట్టుకోవాలి. అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ తరిగి పెట్టుకోవాలి. తిరగమాతేసి అన్నీ అందులో పడేయాలి. ఉప్పు వేయాలి. బాగా కలపండి. ఉప్మా కూడా బాగుంటుందండి. నాకు ఉప్మా ఇష్టం అసలు. ఉప్మా చేసుకొని తినండి, తేలిగ్గానే ఉంటుంది కదా, ఈజీగా చేసేసుకో. అదిగో పసుపు వేసి కలపండి. కాసేపు మూత పెట్టండి. మూత పెట్టాక ఆ మగ్గాయి కదా, 1కి 3 నీళ్లు పోయండి. 3.5, 1కి 3.5 నీళ్లు పోయండి. అది మరిగాక 2 చెంచాలు నెయ్యి వేయండి. కొంచెం పంచదార వేయండి. కొద్దిగా చిటికెడు పంచదార వేస్తే బాగుంటుంది, రుచి బాగుంటుంది. బాగా మరిగాయి కదా, అప్పుడు రవ్వ పోసేసుకోవాలి. అంతే, వరుసగా అలా పోయక్కర్లా, గమ్మున పోసేసి తిప్పేసేయండి. ఉండకట్టదు. వేయించటం వల్ల ఉపయోగం ఏంటంటే ఉండకట్టదు. అంతే, పోసుకొని తిప్పేసుకుని ఒక్కసారి మూత పెట్టుకోండి. అంతే, ఈజీగా చేసుకునే టిఫిన్ ఇది ఒకటండి. ఈజీగా, దోశ కంటే ఈజీగా అయిపోతుంది. అంతే, మూత పెట్టేసి ఒక్క నిమిషం ఆగాక మళ్ళీ మూత తీసుకుని కలియబెట్టి చూడండి, ఉడికిపోయింది. అంతే, ఉప్మా రెడీ అయిపోయింది. అంతే, ఇంకా స్టవ్ ఆర్పేసుకోండి.